Vasantha Panchami శుభప్రదమైన మరియు ముఖ్యమైన హిందూ పండుగ. ఇది వసంత ఆగమనాన్ని సూచిస్తుంది. విశేషంగా ఈ రోజున జ్ఞానం, సంగీతం మరియు కళల దేవత అయిన సరస్వతి దేవిని ప్రార్థిస్తుంటాము. వసంత పంచమి ప్రతి సంవత్సరం మాఘమాసం యొక్క ఐదవ రోజున జరుపుకుంటాము. ఈ పండుగను ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఆచరిస్తారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఈ రోజును sri panchami అంటారు. బాలి ద్వీపంలో మరియు ఇండోనేషియాలోని హిందువులు దీనిని హరిరాయ సరస్వతి అని పిలుస్తారు. ఒడిశా రాష్ట్రంలో ఈ పండుగను బసంత పంచమి, sri panchami, సరస్వతి పూజగా జరుపుకుంటారు. పలు రాష్ట్రాల్లో పాఠశాలల్లో, కళాశాలల్లో, విద్యాలయాల్లో హోమాలు, యజ్ఞాలు నిర్వహిస్తుంటారు. విద్యార్థులు సరస్వతి పూజను ఎంతో చిత్తశుద్ధితో మరియు ఉత్సాహంగా జరుపుకుంటారు. సాధారణంగా నాలుగు ఐదు సంవత్సరాల పిల్లలకు శ్రీ వసంత పంచమి రోజున సరస్వతీదేవి ఆలయాల్లో అక్షరాభ్యాసం చేయిస్తారు. సరస్వతీదేవి అనుగ్రహం వల్ల పిల్లలు చక్కని విద్య, జ్ఞానం పొందుతారని ప్రగాఢంగా విశ్వసిస్తారు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్ష్మి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాదేవి సామాం పాతు సరస్వతి అంటూ సరస్వతీ దేవిని స్తుతిస్తారు. మీ అందరికీ sri panchami శుభాకాంక్షలు.